నమస్తే అందరికీ. నేను ఈరోజు మీకు ఐదు వందల సంవత్సరాల క్రితం నిర్మించబడిన స్వయంభుగా నరసింహస్వామి వెలిచ వెలిసారు ఇక్కడ. అది ఎక్కడో కాదు, మన ఖమ్మం జిల్లా వైరా మండలం గొల్లపూడి గ్రామం. ఆ దీన్ని పులిగుట్ట అంటారు. ఈ పులిగుట్టలో ఆ స్వయంభుగా వెలిసాడనమాట నరసింహస్వామి. ఈరోజు ఈ ఆలయంలో విశేషం ఏంటంటే స్వామివారి కళ్యాణం జరుగుతుంది, లోపల కళ్యాణం జరుగుతుంది. అక్కడ చూసారు కదా, కనిపిస్తుంది కదా రాతి విగ్రహం లాగా మీకు నామాలు పెట్టి, అది వెంకట ఆ, నరసింహస్వామిది అనమాట, స్వయంభుగా వెలిసిన రూపం. ఇంకా అటువైపుగా వెళితే మీకు అక్కడ కనిపిస్తుంది నాగేంద్ర స్వామి పుట్టకు దారి అని, అటువైపు ఒక పుట్ట ఉంది. అలాగే శ్రీరామ లక్ష్మణ విగ్రహాలు కూడా ఉన్నాయి. అయితే ఇక్కడ ఒక నమ్మకం చూడండి, ఇప్పుడు ఇక్కడికి వచ్చాను కాబట్టి ఈ ఏరియాలో చూపిస్తున్నాను మీకు. ఇదిగోండి, ఇక్కడ భక్తులంతా వచ్చిన వాళ్ళు వచ్చినట్లుగా ఇట్లా రాళ్ల మీద రాళ్ళు పెడుతూ వెళ్తారనమాట. ఏంటి ఈ నమ్మకము అంటే, ఇలా ఆపకుండా పడిపోకుండా ఎన్ని రాళ్ళైతే పెడతారో వాళ్ళు అన్ని స్టైర్స్ వేసి ఇల్లు కడతారనమాట. చూసారు కదా, ఇదిగో ఎక్కడెక్కడో అంతా చూడండి, ఆ ప్రదేశం అంతా ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద ఒకటి పెడుతూనే ఉన్నారు. అదిగో అక్కడ ఎవరో పెడుతున్నారు కూడా, అదిగో అలా రాళ్ళు పెడతారనమాట. ఎన్నైతే పడిపోకుండా పెడతారో అన్ని స్టైర్స్ తోటి వాళ్ళు ఇల్లు నిర్మించుకుంటారంట. అటువైపు రాళ్ళల్లో కూడా పెట్టేశారు అక్కడ. అక్కడ చూడండి, అసలు ఒక బిల్డింగ్ కట్టారు అక్కడ, టవర్ టవర్ లాగా కనిపిస్తుందా మీకు? ఆ అక్కడ కట్టేశారు. ఇదంతా ఇలా ఉంటదన్నమాట. ఆలయం ముందుంది, పురాతన ఆలయం అంతా వెనకుంది. ఆ ఇవన్నీ నేను కవర్ చేసి చూపిస్తాను మీకు. దీని కింద కొన్ని భూములు ఉన్నాయి. కాకపోతే ఈ ఆలయానికి వచ్చిన సమస్య ఏంటి అంటే సరైన దారి లేకపోవడం. గో ఏమంటారు, గొల్లపూడి నుంచి సరైన దా దారి అయితే లేదు, రహదారి లేదు, ఆటోల్లో రావాల్సి వస్తుంది, లేదు అంటే స్వయంగా వాహనాలు వేసుకొని రావాల్సి వస్తుంది. ఇది చాలా పురాతన ఆలయం కాబట్టి ప్రభుత్వం ఏమైనా ఆలోచించి దారి అలాంటి ఏర్పాటు చేస్తారేమో అని ఈ వీడియో ద్వారా నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని కో
మందడి సత్యబాబు గారు యాభై ఒక్క రూపాయలు.
ఇదిగోండి ఇదిగోండి, ఇద్దరు ఒకసారి మాట్లాడతాను.
అమ్మ.
కాబట్టి ఈ యొక్క కార్యక్రమం.
ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, లోపలంతా గుహలాగా ఉంది. మొట్టమొదటగా స్వామివారు కనిపించింది ఇక్కడే అట, నరసింహస్వామి గారు. ఈ వివరాలు అన్ని మనం గ్రామ పెద్దల్ని కనుక్కుందాం. ఇక్కడే మనతో పాటుగా లక్ష్మణ్ గారు ఉన్నారు. సార్ రండి సార్, ఒకసారి ఇక్కడ రండి. ఇక్కడ విగ్రహం ఎప్పుడు ఎన్ని
శ్రీ గురుభ్యో నమః. శ్రీ లక్ష్మీ నరసింహస్వామినే నమః. మాది ఇక్కడ గొల్లపూడి గ్రామం. ఇది శ్రీ పులిగొండ లక్ష్మీ నరసింహ వారి దేవస్థానం, పులిగొండ పిలువబడుతుంది. ఇక్కడ స్వామివారు మా పూర్వీకులకి ముందుగా ఒక సింహంలో ఈ గుహలో ఎప్పుడు ఇక్కడ పక్కల పొలాలకు వచ్చే రైతు స్వామివారు ఒక సింహ రూపంలో కనిపిస్తూ ఉండేవారు. ఇక్కడ మా ఊరికి దగ్గర ఉన్న గొల్లెపాడు ఒక మహాభక్తుడికి స్వామివారు కలలోకి వచ్చి, నేను ఇక్కడ సింహం రూపంలో ఉన్నాను, నన్ను గమనించండి అని చెప్పేసి ఆ భక్తుడికి కలలోకి రావడం జరిగింది. తద్వారా ఈ స్వామివారు వచ్చి ఇక్కడ నిజరూపంగా కనిపించడం జరిగింది. ఆ తర్వాత స్వామివారి గుట్ట మీద ఒక శిల స్వామివారి పట్టనామాలతో ఆ స్వామి గా వెలిసే విధానాన్ని కూడా ఆ భక్తుడు గమనించి ఆ తర్వాత స్వామి అంతర్ధానం అయిపోయారు. రూపంలో ఉన్నటువంటి అంతర్ధానం అయి అక్కడ ఉన్న నామాల రూపంలో స్వామివారు మనకి ఎప్పుడు ఇస్తూ ఉన్నారు. ఇది గత రెండు వందల ఏళ్ల నుంచి స్వామివారి స్వయంభూ పులిగొండ నరసింహస్వామి దేవస్థానం. అయితే కొన్నాళ్ళు ఇక్కడ ఆ స్వామివారి కార్యాల కోసం కాకుండా మన సీతారామ చంద్రస్వామి వారి శ్రీరామనవమి వేడుకలు ఘనంగా రోజులు చేసేవారు. తద్వారా మా మన గుడి దేవస్థానం చైర్మన్ గారు పులిమే మాధవరావు గారు లక్ష్మీ నరసింహస్వామి వారి విగ్రహాలని చేయించి భక్తులతో చేయించి వచ్చారు. అప్పటి నుంచి లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణం కూడా చేస్తూ ఉన్నారు. ఆ తరువాత ఇక్కడికి మన పురోహితులు గారు నరసింహలో గారు, విజయలక్ష్మి అమ్మవారు వీరిడకు వచ్చిన తర్వాత నుంచి వారి యొక్క గోదాదేవి కళ్యాణం కూడా ఎంతో ఘనంగా చేస్తూ ఉన్నారు. ఆ అమ్మవారు ఇక్కడ స్వామివారిని క్వశ్చనించగలిగినంత దగ్గర స్వామితో మాట్లాడి చేసేవారు. తర్వాత మన పసుపులేటి సీతారామయ్య గారు కొన్నాళ్ళు చేశారు. ఆయన చేసినప్పుడు కూడా ఆయనకి కూడా కొన్ని సందర్భాల్లో స్వామివారు ఒక దత్తుడి రూపంలో, ఒక గేదెలు కాసే ఒక బాలుడి రూపంలో, అదేవిధంగా ఇక్కడ ఒక ఈవో ఉండిపోయేవారు. ఆయన రూపంలో కూడా స్వామివారికి కల్లో కనిపించారని ఇక్కడ చుట్టుపక్కల కనిపిస్తున్నట్టు కూడా ఆయన గారు ఎన్నో సందర్భాల్లో చెప్పారు. అంటే ఇవన్నీ ఏంటంటే స్వామివారు ఇక్కడ కొలువై ఉన్నారు, నేను ఇక్కడ ఉన్నాను అని చెప్పడం కోసం ఈ మహాభక్తు యొక్క వారికి కనిపించడం మనకి ఎంతో గర్వం.
స్వయంగా నమ్మకం.
స్వామి అనునిత్యం ఇక్కడ ఈ కొండ చుట్టూ ఉండాడు అంటానికి కూడా ఇవాళ ఇది ఒక గొప్ప నిదర్శనం. అదేవిధంగా గూడపాటి సూర్యకుమార్ గారు కూడా వారు వారికి తెలిసిన స్నేహితులతో, వారికి తెలిసిన భక్తులతో విరాళాలు సేకరించి గుడి చుట్టూ తయారు, గుడి చుట్టూ స్వామివారి దశావతారాల విగ్రహాలు కూడా చేయించి పెట్టారు. అదేవిధంగా ఇంకొక మహాభక్తుడు స్వామివారి మెట్లని పునర్ గుడికి ఎదురుగా ఉన్న మెట్లని పునర్నిర్మాణం చేయడం జరిగింది. గ్రామ ఇక్కడ గ్రామాల్లో నివసిస్తున్నటువంటి వారు ప్లస్ వేరే విదేశాల్లో కానీ వేరే ఊళ్ళలో కానీ వారు కష్టపడి ఉద్యోగాలు చేస్తూ సంపాదించుకుంటున్నటువంటి వారు కూడా విరాళాలు ఇచ్చి స్వామివారి గుడిని పాత దేవాలయాన్ని తొలగించి గుడి పునర్నిర్మాణం చేయడం కూడా ఈ యొక్క స్వామివారి ఉన్నాడు అనడానికి ఒక నిదర్శనం. ఇలా ఈరోజు దేదీప్యమానంగా స్వామివారు లక్ష్మీ నరసింహస్వామి ఎంతో గొప్పగా ఇక్కడ కనిపిస్తూ దేదీప్యమానంగా వెలుగుతున్నారు. భక్తులు ఈ స్వామి దర్శించుకోండి, మీకు మీ అనుకున్న కోరికలు నెరవేరుస్తాయి అని అనడానికి ఇక్కడ ఎన్నో నిదర్శనాలు, ఎన్నో సాక్ష్యాలు ఉన్నాయి, ఎన్నో రకాల ప్రతిరూపాలు మనకి కనిపిస్తూ ఉన్నాయి. ఈ దీని ఛానల్ ముఖంగా మీ అందరికీ నేను చేసే విజ్ఞప్తి ఒకటే, స్వామివారిని దర్శించండి, మీ కోరికలు కోరుకోండి, తప్పక ఆ పులిగొండ లక్ష్మీ నరసింహస్వామి మీ కోరికలు నెరవేరుస్తాడు. ఇక్కడ స్వామివారి పాదం కూడా ఉన్నది కొండ కొండ గుట్ట మీద, చాలా అద్భుతంగా స్వామివారు చూపించారు. ఆ పాదం గురించి ఒక ఒక నిమిషంలో చెప్తాను. గుడి పునర్నిర్మాణం సమయంలో ఆ ఏరియాలో పగలగొట్టడం కోసం ప్రయత్నించారు. కానీ పగ ఆ స్వామి దగ్గర పోయేసరికి ఆ పగలగొట్టే ఒక ఐరన్ రాడ్ ఇరిగిపోయి ఆ స్వామి మిషన్ చెడిపోయింది. అని అంటే స్వామివారు ఇక్కడ ఉన్నారు అనడానికి అదొక నిదర్శనం. ఆ స్వామివారి పాదం అక్కడ ఉంది, మీరు చూడొచ్చు. అందరూ ఈ ఛానల్ ద్వారా ఎంతో పాపం వారు వారికై వారే స్వామివారి మీద భక్తితో వచ్చారు, అలాంటి వారిని కలిశారు. వారికి నేను పులిగుట్ట దేవాలయం తరపున, గొల్లపూడి గ్రామం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై శ్రీమన్నారాయణ.
నేను కూడా అదృష్టవంతురాలిగా భావిస్తున్నాను. నాకు ఒక సందేహం అండి, మరి ఈ ఆలయ కైంకర్యాలు అవన్నీ చేయడానికి మీకు ప్రభుత్వం తరపు నుంచి ఏమన్నా, నేను వచ్చేటప్పుడు కూడా చూశాను, సరైన రోడ్డు సదుపాయం లేదు, ఆటోల్లో వస్తున్నారు, లేదు అంటే స్వయంగా వాళ్ళు వాహనాలు వేసుకొనే వస్తున్నారు.
చెప్పండి.
ఇప్పుడు నన్ను కూడా ఇక్కడి వరకు ఒక తమ్ముడు తీసుకొని వచ్చాడనమాట. అదే చాలా దూరం, అంటే చుట్టుపక్కల వాళ్ళు రాగలుగుతారు, అదే వేరే చోట నుంచి భక్తులు రావాలంటే చాలా ఇబ్బందిగా ఉంది కదా. నేను కూడా ఈ వీడియో ద్వారా ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేయాలని అనుకుంటున్నాను అనమాట.
తెలియజేయండి అమ్మ, చేయండి.
అందుకని ఎలా అసలు ఎలా జరుగుతుంది ఎన్ని కిలోమీటర్ల దూరం?
అంటే
మీ ఊరు కిందకే అనిపిస్తుంది, కానీ చివర్లో ఉంది కదా, నాకు అది సందేహం.
అవును. అయితే అమ్మ మంచి క్వశ్చన్ వేశారు. మా అసలు ఇది గొల్లపూడి పొలిమేరల్లో ఉన్నటువంటి గొల్లపూడికి సంబంధించిన దేవాలయం. అయితే చుట్టుపక్కల కూడా అందరూ దీనిలో భాగస్వాములుగా ఉండి స్వామి సేవ చేస్తున్నారు. కాకపోతే ఏంటంటే గొల్లపూడి పొలి పొలిమేర గొల్లపూడి కింద ఉంది కాబట్టి గొల్లపూడి ఊళ్ళో నుంచి ఇక్కడికి దగ్గర దగ్గర ఒక నాలుగైదు కిలోమీటర్లు డిస్టెన్స్ ఉంది. ఈ రోడ్డు ఒకప్పుడు మరీ ఘోరంగా ఉండేది, ఏది వాటర్తో ఇంకా ఘోరంగా ఉండేది. ఒక చైర్మన్ గారు ఎవరో ఒక ఆయన గారు ఒక పెద్ద మనిషి మెటల్ రోడ్డు వేయించాడు. ఆ తరువాత మేము వస్తున్న నాయకులందరినీ, వచ్చిపోయే నాయకులందరినీ అడిగాము. నేను కూడా చాలా సందర్భాల్లో ఉన్న గ్రూపుల్లోనో లేకపోతే ఇంకా ఏదో ద్వారా నేను చాలా సందర్భాల్లో ఉన్న నాయకుల్ని అడిగాను. వాళ్ళు చేపిద్దాం చేపిద్దాం అంటున్నారు.
మీ ప్రయత్నాలు మీరు చేశారు.
చేశాను, నా వంతుగా నేను చేశాను. దాన్ని కొంతమంది స్పందించారు, కొంతమంది స్పందించలేదు.
అంతే కదా.
రేపో మాపో ఏంటంటే ఇప్పుడున్న ఎంపీ గారిని కానీ, మన మాజీ ఎంపీ గారు ఇప్పుడు ప్రస్తుత ఎమ్మెల్యే మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని కానీ, ఉప ముఖ్యమంత్రి భట్టి గారిని కానీ, తుమ్మల నాగేశ్వరరావు గారిని కానీ, మన వైరా ఎమ్మెల్యే రామదాస్ నాయక్ గారిని కలిసి ఒకసారి పత్రం ఇచ్చి మా గొల్లపూడి నుంచి పులిగొట్టకి ఒక రోడ్డు వేయించడం కోసం అడగటం కోసం ప్రయత్నిస్తున్నాం. వారు పులిగొండ లక్ష్మీ నరసింహ వారి మనసులో దూరి ఎంత తొందరగా వచ్చే రాముల వారి కల్లా రోడ్డు వేయించుకుంటారని ఆ స్వామిని మనస్ఫూర్తిగా వేడుకుంటూ మీ ద్వారా ఆ నాయకులకు కూడా తెలియజేస్తున్నాను.